So hi students, welcome to Karthikeya Academy. మరి ఈరోజు మనం APPSC Group 1 Group 2కి సంబంధించినటువంటి కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము తీసుకొస్తున్నటువంటి కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు APPSC Group 1, Group 2, Group 3 ఏ ఎగ్జామ్ రాసినా సరే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ CURRENTAFFAIRSతో పాటు వెల్ఫేర్ స్కీమ్స్ని, బడ్జెట్స్ని అన్నింటినీ కలిపి చదువుకుంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ చాలా వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సార్ట్అవుట్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఇర్రెగ్యులర్గా కంటెంట్ కలెక్ట్ చేసుకొని ప్రిపేర్ అయితే మాత్రం కొన్ని మార్క్స్ పోయే అవకాశం ఉంటుంది. సో దయచేసి అభ్యర్థులు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా చూడండి. సో పాయింట్ నెంబర్ 1 అండి. సో Chandranna Pelli Kanuka పథకం అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఈ రోజుల్లో మ్యారేజ్ ఎక్స్పెండిచర్ చాలా చాలా హెవీగా ఉంటుంది. ఒక పెళ్లి చేసుకోవాలంటే మాత్రం ఇప్పటికే ఒక నానుడు ఉంటుంది. సో పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని అంటుంటారు కదా. సో అలాంటి పెళ్లి చేసుకోవాలంటే ఆర్థికంగా చాలా వరకు ఇబ్బంది కలుగుతుంటుంది. కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వము ఆర్థికంగా వెనకబడినటువంటి వ్యక్తుల కోసము ఈ Chandranna Pelli Kanuka పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఒకసారి స్క్రీన్ మీద కూడా చూసినట్లయితే ఈ వివాహంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి అనేది కూడా మనం చూద్దాం. రైట్, ఈ స్కీము ఎవరికి అప్లికబుల్గా ఉంటుందంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి ఈ స్కీమ్ని అప్లికబుల్ చేస్తున్నారు. ఇవి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనమాట. Especially providing financial help to the youth for inter caste marriage system అనమాట. సో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు చేసుకుంటున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వము Chandranna Pelli Kanuka స్కీమ్లో ఈ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే అమౌంట్స్ లాస్ట్ స్లైడ్లో చూద్దాం. ముందుగా ఎలిజిబిలిటీ ఏంటి, ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉండి ఎలిజిబిలిటీ ఉంటే ఎలా అప్లై చేసుకోవచ్చు అనే విషయం చూద్దాం. క్వాలిఫికేషన్స్కి వద్దామండి. First male member minimum 21 years complete చేసుకొని ఉండాలి. ఫిమేల్ మెంబరు 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఉంటేనే ఈ యొక్క Chandranna Pelli Kanuka స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆబ్వియస్గా అదే కదా minimum age limit for marriage. కాబట్టి మహిళలకైతే, సో ఫిమేల్కి అయితే 18 సంవత్సరాలు, మేల్కి అయితే 21 years complete చేసి ఉండాలి. Next both should completed at least 10th class. ఇది ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. అంటే ఎవరైతే కనీసము 10th class complete చేసి ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చారు మరి. And female annual income should not be more than 10,000 rupees in rural areas and 12,000 rupees in the urban areas. అంటే మహిళ యొక్క యాన్యువల్ ఇన్కమ్ గ్రామీణ ప్రాంతాల్లో 10,000 దాటకూడదు, మరియు అర్బన్ ప్రాంతాల్లో 12,000 దాటకూడదు అని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఇది టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అండి. Which of the following statements are true regarding Chandranna Pelli Kanuka scheme అంటాడు. అంటే Chandranna Pelli Kanuka స్కీమ్లో ఎవరికి ఎలిజిబిలిటీ ఉండదు, ఉంటుంది అనే క్వశ్చన్ తయారు చేసినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మనం చూసుకోవాలి. Next female family should not be more than 4 children. So female family ఎవరైతే ఉంటారో వాళ్ళకి 4 చిల్డ్రన్స్ దాటి ఉండకూడదు అంటున్నారు. Next in both families should not be covered under the income tax. అంటే రెండు ఫ్యామిలీస్లో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారంగా ట్యాక్స్ పే చేసి ఉండకూడదు. ఇవి కాస్త ఇన్ఫర్మేషన్ అనమాట.
రైట్, నెక్స్ట్ మరి బెనిఫిట్స్ ఎలా ఇస్తున్నా చూడండి. దాదాపుగా 1,00,000 రూపాయల వరకు కూడా Chandranna Pelli Kanuka అనేది ఇవ్వడం జరుగుతుంది. 1 lakh is a very good and reasonable amount. So SC 1 lakh వరకు ఇస్తున్నారు. And SC with other caste so 1,20,000, and ST 1 lakh అండి, and ST with other caste 1,20,000, and BC 50,000, and BC with other caste 75,000. So ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు రాసుకోండి. చంద్రన్న పెళ్లి కానుకలో భాగంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆర్థిక ఫెసిలిటీగా మనం చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ మరి చంద్రన్న పెళ్లి కానుకలో ఎన్ని రోజుల్లో దీనికి అప్లై చేసుకోవాలంటే ఒకసారి within 60 days when they have to apply in the Chandranna Pelli Kanuka website after the registration of their marriage in the registration office. So ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, అంటే మీరు మీ యొక్క ట్రెడిషనల్లో మ్యారేజ్ చేసుకున్నప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత, because registration అవగానే గవర్నమెంట్లో కంప్లీట్గా అది రిజిస్టర్ అవుతుంది కాబట్టి, so once you have registered after your marriage within 60 డేస్లోనే దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత the cheques will be issued 3 to 6 months and transfer directly to the bank accounts. So ఎవరైతే రికగ్నైజ్డ్ మ్యారేజ్ జరిగి ఉంటుందో, రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయి ఉంటుందో, సో 3 to 6 మంత్స్లోని ఈ కంప్లీట్ అమౌంట్స్ అన్నీ కూడా వాళ్ళ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇది తప్పనిసరిగా మీరు చంద్రన్న పెళ్లి కానుక ఏదైతే ఉంటుందో వీటిని ఒకసారి చూసుకోండి. వెల్ఫేర్ స్కీమ్స్లో ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ 5 మినిట్స్లో ఈ స్కీమ్స్ అన్నీ అయిపోతాయి. ఒక లిస్ట్ తీసుకొని పేపర్ తీసుకొని ఒక ఆర్డర్ ప్రకారంగా రాసుకోండి. ఒకవేళ ప్రభుత్వం వీటిలో కనుక ఏవైనా కొంచెం కరెంట్ రిలేటెడ్ అప్డేట్ చేసి ఉండొచ్చు, రీసెంట్గా కొంచెం యాడ్ చేసి ఉండొచ్చు, బడ్జెట్లో కొత్తగా ఏమైనా కొంచెం ప్రవేశపెట్టి ఉండొచ్చు. కాబట్టి అలాంటి విషయాన్ని మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వము రీసెంట్గానే ఫామ్ అయింది కాబట్టి వాళ్ళు వచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అది వచ్చి మనకి ఇంకా 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో అంటే ఇంకొక 4 ఇయర్స్ ఉంటారు కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ ఆర్డర్ ప్రకారం రాసుకుంటే సో నెక్స్ట్ మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతారు. సో చంద్రన్న పెళ్లి కానుక అర్థమైందండి. అదేవిధంగా Karthikeya IAS Academy మరి APPSC Group 1 Group 2కి లాంగ్ టర్మ్ స్టాండింగ్లో ప్రిపరేషన్కి సంబంధించి అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎక్సలెంట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్లో కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ డెఫినెట్గా PRELIMS MAINS ఇంటర్వ్యూకి ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. And offline and online fees కోసము మీరు కాల్ చేసిన నెంబర్ అండి 90000224 7 కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ తీసుకోండి. Thank you very much for supporting Karthikeya IAS Academy and please subscribe to our channel and forward and comment it. ఈ స్కీమ్స్కి సంబంధించి మీకు ఏమైనా ఫర్దర్ స్కీమ్స్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీకు ఏ స్కీమ్ కావాలో చెప్పినట్లయితే ఆ స్కీమ్ సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మరొక వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మీకు చంద్రన్న పెళ్లి కానుకకు సంబంధించినటువంటి ఏవైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే అవి కూడా మీరు కామెంట్ చేయండి. సో that మిగతా స్టూడెంట్స్ కూడా అవి ఉపయోగపడతాయి. సో that update చేసుకోవడం అనేది చాలా చాలా important, right? Thank you very much.